హాయ్ హలో వివర్స్, ఈరోజు అయితే నేను మా తమ్ముడు వెంకటగిరికి అయితే వెళ్ళి వస్తూ ఉంటే దారిలో రోడ్డు పైన ఈ సామాన్లు అయితే అమ్ముతా ఉన్నారు ఫ్రెండ్స్. సరే అని దిగి చూశాను. ఇక్కడ స్టీల్ హుండీ అయితే ఉన్నింది, అది తీసుకుందాం అనుకున్నా. బాబు హుండీ అయితే పగిలిపోయి ఉన్నింది. సరే కొత్తది తీసుకుందామని చూస్తే ఆ హుండీ అయితే అంత క్వాలిటీ బాగాలేదు, వెయిట్లెస్గా ఉంది ఆ డబ్బా అయితే. అందుకోసం నేను పర్చేస్ చేయలేదు. వేరే సామాన్లు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్, నాకు నచ్చినటివి. ఇంటికి వెళ్ళి అయితే చూపిస్తాను. ఇంకా ఈ షాప్ వచ్చేసి ఎగ్జాక్ట్గా వెంకటగిరి క్రాస్ రోడ్కి ఆర్చ్కి పక్కనే రోడ్డు పైన పెట్టి అమ్ముకుంటా ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా నేనైతే చూడండి ఇంటికి వచ్చేసి మీకైతే చూపిస్తూ ఉన్నాను. ఒక బాండిల్ అయితే తీసుకున్నాను. ఇది క్వాలిటీ కానీ ఇంకా వెయిట్ కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్ చూడడానికి, అందుకని అది తీసుకునేసాను ఒకటి. ఇంకా ఇది ఐరన్ తవా అయితే ఒకటి తీసుకున్నాను, రోటీస్ చేసుకోవడానికి బాగుంటుందని. ఇంకా నెక్స్ట్ అయితే తురిమేది అయితే ఒకటి తీసుకున్నాను. ఈ త్రీ కలిపి నాకు త్రీ హండ్రెడ్ అంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని నా వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్. Thanks for watching.